ఎన్టీఆర్ ఫ్లెక్సీ తొలగింపుపై బాలయ్య భార్య వసుంధరాదేవి ఇలా మాట్లాడుతుందని అస్సలు అనుకోలేదు. ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించడం అనేది బాలకృష్ణ యొక్క ఉద్దేశం కాదు. అక్కడ ఎన్టీఆర్కి నివాళి అందించేటువంటి సమయం. అలాంటి సమయంలో తారక్కి సంబంధించిన ఫ్లెక్సీలలో స్వాగతం సుస్వాగతం అంటూ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలున్నాయి. ఘాట్ దగ్గర ఎన్టీఆర్ ఫోటోలు పెట్టడం బాలకృష్ణకి నచ్చలేదు. అందుకే అక్కడి నుంచి తీసేయమన్నారు. అక్కడ బ్యానర్లు పెట్టే స్థలం అది కాదు. కాబట్టి ఒక్కసారైనా ఆలోచించండి. అక్కడ బాలకృష్ణ మరి ఎన్టీఆర్ ఫోటోలే కాదు, అక్కడ స్వయంగా బాలకృష్ణ ఫోటోలు ఉన్నా కూడా ఆయన తీయించేసేవారు. కాబట్టి బాలకృష్ణ గారిని తప్పుగా ఊహించకండి అంటూ సో నిజంగా వసుంధరాదేవి చెప్పారట. జూనియర్ ఎన్టీఆర్ అంటే మాకు కూడా మోక్షజ్ఞతో సమానం. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలనుకుంటాం. కానీ ఘాట్లో అలా ఫోటోలు పెట్టడం, అది కూడా అంతంత పెద్ద బ్యానర్లు వేసి, అది సమంజసంగా లేదు. అక్కడ మావయ్య గారు అయినటువంటి సో సీనియర్ ఎన్టీఆర్ గారికి ఇచ్చే గౌరవం తగ్గడమే కాకుండా అక్కడ ఇబ్బందికరంగా అనిపిస్తోంది. ఘాట్లో ఎవరైనా ఫ్లెక్సీలు వేస్తారా? నిజంగా చోద్యం కాకపోతేను అంటూ వసుంధరాదేవి మండిపడ్డారు. అనవసరంగా ప్రతి విషయంలోనూ బాలయ్యను కార్నర్ చేయడం మాత్రం మానేసేయండి. బాలయ్య గారు భోలా మనిషి, తన మనసులో ఏదుందో అదే చెప్తారు. కానీ కుట్రలు కుతంత్రాలు కెమెరా ఆఫ్లు ఆన్లు ఆయనకి తెలియవు. ఆయనకి తెలిసింది ఏది అయినా సరే ముక్కుసూటి తత్వంతో వెళ్ళిపోతారు తప్ప ఆయన్ని తప్పుగా అర్థం చేసుకుంటే మీరే మభ్యపోతారు అంటూ సో ఈ విషయంలో అయితే తను ఖచ్చితంగా హెల్ప్ చేయాలని చూస్తున్నా వెళుతూ మరి రాబోతూ అన్ని విషయాల్ని చూసుకోండి అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాస్తైనా ఆలోచన చేయండి అని బాలకృష్ణ ఏమి సో జూనియర్ ఎన్టీఆర్ని విలన్గా చూడడం లేదంటూ చెప్తున్నారు వసుంధర.